ఆ టైంలో కూడా మా మామ నీ ఛానల్ ఎలా ఉంది, గ్రోత్ ఎలా ఉంది, వ్యూస్ ఎన్ని వస్తున్నాయి, నీకు ఎట్లుంది నీ ఛానల్ గ్రోత్ బాగుందా, ఇంకా కొంచెం బాగా చేసుకో అని ఆయన అనడం ఆయన అనడము నిజంగా గ్రేట్. ఆయన పడుకొని ఉంటే అసలు ఆయనకి ఏం యూట్యూబ్లే ఏముందిలే, నాకు పా నాకు పానం బాగాలేదు కదా అవన్నీ ఎందుకులే అని అనుకోకుండా ఆయన నీ ఛానల్ని బాగా గ్రోత్ చేసుకో, నీ ఛానల్ని ఇంకా డెవలప్ చేసుకో, ఇంకా మంచి మంచి వీడియోస్ తీయు అని చెప్తున్నాడు. నేను చెప్పా ఇంట్లో ఏముంటుంది కసువులు బోకులే కదా అది చూపిస్తున్నాను అందుకే పెద్దగా రావట్లేదని చెప్పా. సో ఆయన వచ్చేసి అలా ఆపమాకు నువ్వు ఎప్పుడే కానీ అసలు ఛానల్ అనేది ఆపమాకు, నువ్వు వీడియోస్ తీస్తానే ఉండు తీస్తానే. సీరియస్లీ ఇలాంటి సపోర్టు ఇంకా ఇంకా ఫర్దర్గా యూట్యూబ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇస్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇంకా మంచిగా ఉంటుంది లైఫ్ అందరికీ. అర్థమైందా? నిజంగా అసలు చాలా చాలా thanks చెప్పాలి ఈ విషయంలో మా ఇంట్లో వాళ్ళకి. ఎస్పెషల్లీ మా మామ ఈ రోజనే కాదు, ప్రతిరోజు వ్యూస్ ఎలా ఉన్నాయి, వ్యూస్ ఎలా వస్తున్నాయి, ఎవరైనా సరే అంగడి దగ్గర కానీ ఎక్కడైనా కానీ మీ కోడలు కదా యూట్యూబ్లో, మీ కోడలు కదా యూట్యూబ్లో బా మీరున్నారు, మీ కోడలు ఉంది, ఆపమనద్దు, చేయమను, అది ఇది, ఏదైనా ప్రమోషన్కి ఒక రూపాయి తక్కువైనా సరే ఒక రూపాయి ఎక్కువైనా సరే ఒప్పుకున్న తర్వాత డబ్బులతో సంబంధం లేదు, ఒప్పుకున్న తర్వాత డబ్బులతో సంబంధం లేదు, చెయ్యాలి అన్న తర్వాత చెయ్యాలి అని చెప్తాడు అనమాట. డబ్బులది ఏముందిలే అంటాడు. చాలా మంచి వ్యక్తి, చాలా మంచి మనిషి. దేవుడి దయ త్వరగా ఇంటికి వస్తే మేమందరం హ్యాపీగా ఫీల్ అవుతాం. ఆ తర్వాత మీకు వీడియో కూడా పెడతాం. హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక విషయం చెప్పాలి, ఏంటంటే అక్క ఏమీ కాదు మామకి బాగుంటాడు, ఎలాంటి హెల్ప్ అయినా సరే మేము చేస్తామని కామెంట్ పెట్టారు. సో హెల్ప్ ఏం వద్దండి, మీ అభిమానం ఉంది కదా, మీ అభిమానం ఉంది కదా, అది మాత్రమే చాలు. మాకు హెల్ప్ ఏం అవసరం లేదు, సరేనా? అవసరం లేదు అంటే మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని తీసేసినట్లు కాదు, వద్దు.
మమ్మీ నేను పక్కన ఉండా.
సరే, ఎవరు రాసుకుంటున్నారు?
పోలే.
ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోదామండి. నిన్న వెళ్ళాను నేను హాస్పిటల్కి, మామ దగ్గరికి. చాలామంది కామెంట్ పెట్టారు, మనకి నంద్యాలలో చాలా అంటే చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని నాకు నిన్ననే తెలిసింది. నంద్యాలలో కానీ నంద్యాల చుట్టుపట్టు పల్లెలలో కానీ, అర్రే మాకు ఒకసారి మెసేజ్ చేసింటే మేము వచ్చేవాళ్ళం కదా అని చాలామంది అన్నారు. సో నేనే ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా సరే నేను ఏదైనా వీడియో తీసేటప్పుడు ఆ లొకేషన్ నుంచి నేను వెళ్ళి ఆ లొకేషన్ నుంచి నేను వెళ్ళిపోయే ముందు వీడియోస్ పెడతాను. ఆ లొకేషన్లో ఉన్నప్పుడు పెట్టను. ఒక one hour half an hour ఉంటే నేను బయలుదేరుతాను ఈ లొకేషన్ అన్నప్పుడు నేను ఆ లొకేషన్లో వీడియో షేర్ చేస్తాను అనమాట. సో అందుకే నిన్న నేను ఆల్రెడీ మీకు వీడియోస్ వచ్చే టయానికి నేను ఇంటి దగ్గరే ఉండొచ్చు, మేబీ మీకు వీడియోస్ వచ్చే టయానికి నేను ఇంటి దగ్గరే ఉండుండొచ్చు. సో నేను వెళ్ళాను, చాలా బాగున్నాడు మామ. బట్ ఆ టైంలో కూడా ఏంటంటే, ఎలా ఉన్నావమ్మా, బాగున్నావా, పిల్లలు బాగున్నారా, నీ యూట్యూబ్ ఛానల్ ఎలా రన్ అవుతుంది, నీ ఛానల్ ఎలా రన్ అవుతుందమ్మా, ఆ పొజిషన్లో కూడా ఆ గుర్తుపెట్టుకొని ఆ ఎంకరేజ్మెంట్ అనేది చూడండి, ఎంత ఎంకరేజ్మెంట్ అంటే యూట్యూబ్ ఛానల్ ఎలా రన్ అవుతుంది, డబ్బులు వస్తున్నాయా, ఈ వ్యూస్ రాలేదు ఈసారి పెద్దగా డబ్బులు రాలేదు, ఈ నెల అస్సలే రాలేదు మామ అని చెప్పాను నేను. ఎందుకు రాలేదు, తగ్గిపోయాయా, ఎందుకు తగ్గిపోయాయి, ఏమైంది, వ్యూస్కి ఏమైంది, నువ్వు ఇంకా కొంచెం బాగా చెయ్యి, అప్పుడు మాదిరి రావడం లేదా, ఇంకొంచెం చేయండి, ఏముంది మామ చేసేకి, రోజు వండుకొని తిని తినేది వాళ్ళు ఏం చూస్తారు రోజు అని చెప్పాను నేను. సో నేను నిన్న అన్ని వీడియోస్ పెట్టడానికి కూడా కారణం ఏంటి అంటే, నేను ఎప్పుడో కానీ బయటికి వెళ్ళాను కదా, అదేదో ఒక ఒక రోజు హాలిడే ఇచ్చినట్లు మీకు అర్థమయ్యేట్టుగా చెప్పడానికి. ఏదైనా ఒక రోజు హాలిడే ఇస్తారు కదా, ఇంట్లో ఉండి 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 ఒకరోజు హాలిడే ఇస్తే ఎట్లుంటుంది, లేచింది కూర్చునింది నిద్రపోయేది అన్నీ తీసింది ఆ పిల్ల అనుకునే వాళ్ళకే చెప్తున్నాను నేను. ఎప్పుడు ఇంట్లోనే ఉండి బయటికి బయట ప్రపంచాన్ని చూస్తూ ఉంటాం కదా, సో అన్నీ క్యాప్చర్ చేయాలనిపిస్తుంది, మ్యాక్సిమం అన్నీ క్యాప్చర్ చేయాలనిపిస్తుంది అనమాట. సో నేను అలాగే ట్వెల్వ్ వీడియోస్ అనేది తీసి పెట్టాను. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఆయన కొంచెం హెల్త్ బాగలేకపోయినా కూడా నా గురించి, నా ఛానల్ గురించి ఇంకా బాగా డెవలప్ చేసుకో, ఇంకా మంచి మంచి వీడియోస్ తీయు అని నాకైతే సజెషన్ ఇచ్చారనమాట. ఇంకా పిల్లల్ని కూడా తీసుకెళ్ళాను. సో నిన్న మార్నింగ్ నుంచి, నిన్న అదే నిన్న నేను పొద్దున చీకట్లో లేసి అన్నం తీసుకెళ్ళాను కదా, నేను చీకట్లో నాలుగు గంటలకు వండాను అన్నము. అన్నం వండి పప్పు చేసి రసం చేశాను. చీకట్లో నాలుగు నాలుగు గంటలకు వండిన అన్నము నేను ఏడు గంటలకు ఎత్తబోయేట తీసుకుపోయేటప్పుడు, అన్నం తీసుకుపోయేటప్పుడు అంతా నేను పెట్టాను. కానీ అది ఎందుకో పాపం స్మెల్ వచ్చింది. పాపం అయినా కూడా ఒప్పుకోవాలి, మా మరిది తిన్నాడు. అది వదినా ఇది స్మెల్ వస్తుంది వదినా అన్నాడు. నేను క్యాంటీన్లో తెప్పిస్తానులే నాయనా అంటే, ఏమో నాకు తెలియదు పాపం, నేను తెచ్చిన దానికి ఏమో తిన్నాడు ఆ పిల్లోడు, కొంచెం అన్నా తిన్నాడు. అలా ఇంక ఇప్పుడే స్మెల్ వస్తా అంటే నైట్కి ఎట్లుంటుంది నాయన, నైట్కు బాగుండదు కదా, నేను ఇంక ఇంటికి తీసుకెళ్ళి పడేస్తానులే అని చెప్పినాను. సర్లే తీసుకెళ్ళి, ఏందో నాకు నేను ఎక్కడ ఫాల్ట్ జరిగిందో ఎక్కడ మిస్టేక్ జరిగిందో అర్థం కాలేదు. నాకు తెలిసి పరాతంలో ఫ్యాన్ కింద ఆరేసి తీసుకుపోయిందంటే బాగుండేదేమో అని అనుకుంటున్నాను నేను. అది మళ్ళీ ఈ ఎండల కాలము ఉడక మళ్ళీ దానికి కవర్లు అన్నీ కట్టేసినా కదా నేను. సో దానివల్ల ఏమైందంటే ఇంకా ఎక్కువ మగ్గిపోయిందేమో ఈ ఈ బస్సులు వేడి ఇవన్నీ తట్టుకోలేక అదంతా ఏమో తీసుకెళ్ళిన దానికి అది చెడిపోయిందని బాధపడాలో, అయ్యో చెడిపోయినా కూడా మా మా వాళ్ళు తిన్నారే అని కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వాలనో ఏదో అర్థం కాలేదు నాకు. సో ఈ వీడియోకి కంటిన్యూగా వస్తుంది వీడియో. నేను నిన్న మార్నింగ్ నుంచి నిన్న హాస్పిటల్లో పెద్దగా షూట్ చేయలేదు హాస్పిటల్లో, ఎందుకంటే మనం మన పర్పస్ ఇది కాదు, వీడియోస్ కాదు కదా మన పర్పస్.
నేను పక్కన ఉండా.
ఆయనను వెళ్ళాలి, చూడాలి, పిల్లలకు చూపించాలి, అది కదా మన పర్పస్. అందుకే నేను లాంగ్ వీడియోలో ఎక్కువ షూట్ చేయలేదు, అస్సలు షూట్ చేయలేదు. మామూలుగా ఇట్లా షార్ట్ వీడియోలో అప్పుడప్పుడు చెప్పాను కానీ లాంగ్ వీడియోలో షూట్ చేయలేదు. ఇప్పుడు ఈ వీడియోకి కంటిన్యూస్గా వస్తుంది ఆ వీడియో, మీరు చూడండి, సరేనా? ఏంది యాడికి వస్తున్నావు నువ్వు, వాడు వీడియో ఆన్ అవుతా అంటే? అదేనండి, మా ఛానల్ నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ఇక్కడికి కట్ చేయట్లేదులేండి. ఈ వీడియోకి నిన్న వీడియో జాయిన్ చేసి రెండు వీడియోలు అదే ఒకటే వీడియో లాగా పెడతాను, మీరు చూడండి. మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. ఇంతమంది అభిమానులను సంపాదించుకున్న నేను చాలా అదృష్టవంతురాలిని, చాలా అంటే చాలా. ఇలాంటి అదృష్టం లైఫ్ లాంగ్ కావాలి నాకు, లైఫ్ లాంగ్ కావాలి, ఓకేనా? ఈ వీడియో కింద ఈ వీడియోకి జాయిన్ చేస్తాను, చూడండి మీరు. హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఫస్ట్ ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ వీడియో కింద ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే టైం వచ్చేసి ఖచ్చితంగా నాలుగు అయింది.
మమ్మీ త్రీకర్ వేసేసింది. నేనైతే
నాలుగేం పని, నాలుగేం చేస్తున్నావు అంటారా? మేమైతే మా మామయ్యని చూడనీకి వెళ్ళిపోతున్నాము. సో వంట చేస్తున్నాను అందుకే తీసుకెళ్ళడానికి.
మనతో పాటు అమ్మమ్మ కూడా వస్తాను కదా.
మా అమ్మ మేము వెళ్ళిపోతున్నాము, పిల్లలు మా ఆయన మేము వెళ్తున్నాం అనమాట.
బస్కేనా?
అమ్మా అమ్మా, ఈ పాటికి అమ్మమ్మ నాలుగు లేసి కాఫీ తాగుతున్నారు కదమ్మా. అమ్మా, నాకు నిన్న మధ్యాహ్నం నుంచి తుమ్ములు లక్షలు ఉన్నాయమ్మా. అది చిన్న చిన్న మామిడికాయలు. చేస్తామా?
చెయ్యి.
చేస్తా.
అన్నం అయి అన్నం ఉడుకుతుంది, వంచేస్తాను గంజి, పప్పు అయింది. ఇంకా రెండు టమోటాలు పిసికి రసం చేసినామంటే మేము రెడీ అయిపోతాం ఇంకా వెళ్ళడానికి. మేమందరం రెడీ అయిన తర్వాత ఆయన లేపితే ఆయన వస్తాడు.
పాప మర్మానం ఈరోజంతా ఏడ్చాల్సిందే.
ఎందుకు వాడు కూడా
జర్నీలో జర్నీలో ఏడ్చాల్సిందే వాడు. మమ్మీ చాలా మంది అంటున్నారు. ఏందబ్బా పట్టుకు రాదమ్మా.
దగ్గరికి రా, షూలు వేసుకొని ఈ పక్కకు రా.
ఆన్ చేయాలా?
ఆన్లోనే ఉంది ఇది ఆల్రెడీ. చాలా మంది ఏమంటున్నారు?
మీ మమ్మీకి నువ్వు బాగా హెల్ప్ చేస్తావు అని కామెంట్ పెట్టిందిలే.
చేస్తున్నావుగా మరి,
వీళ్ళు ఒక్కొక్కసారి నమ్మరు తెలుసా.
నమ్ముతల్లా? నా నా నాతో పాటు లేసిందిలే నువ్వు ఆరుకు ఏమి అదే నాలుగుకు
ఆరు కాదు, నువ్వు నువ్వు త్రీకి లేస్తావు, నేను ఫోర్కి లేస్తా, నీకంటే ఒక గంట వెనకాల లేస్తా.
లేచినావు. హలో అండి,
వాళ్ళు చేస్తా అన్నారు. చేస్తున్నారు. సరే, నేను రేపు ఏమన్నా ఒకసారి ఏమో కనుక్కుంటాను.
హాయ్ ఫ్రెండ్స్,
బ్యాగ్ ఏది ఇందాక నేను తెచ్చినాను.
సరే సరే.
ఇవి పెట్టాలి కదా.
అవును. సరే.
వంకాయ, బెండకాయ, దోసకాయ. ఏఎన్యు సిహెచ్ఏఆర్ఐ అనుచరి. మనం ఎప్పుడైనా కొబ్బరన్నం తిన్నావా?
బా లే, స్నానం చేయి బా. ఏంది ఎవరు అవసరం మీద
అమ్మమ్మ మన కాడికి వచ్చింది. డాడీ ఏంటి డాడీ? ఇచ్చినావా?
మా అర్మానికి పచ్చి అంట. ఏమా నీ చెప్పులు ఆడా బెల్ట్ బ్లాక్ కలర్.
నీలా జయ వేసుకునింది ఈ చెప్పులు. మన నీలా జయ ఇక్కడ ఇడిచిపెట్టింటే జయ వేసుకొచ్చింది.
డాడీ డాడీ టైం ఎంత అయింది?
ఆరు ముప్పావు.
పద ఎక్కండి ఎవరో ఒకరు.
ముందు కూర్చున్నారు సరే.
అన్నం భద్రం చిన్ని, అది పోతుంది. హలో అండి, ఇప్పుడే వచ్చాము మామ దగ్గరికి. వాళ్ళు లోపలికి వెళ్ళనివ్వట్లేదు. మా అర్మాన్, చరిష్మా వీళ్ళని ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. మేము వరకే వెళ్ళి మాట్లాడొచ్చాము. అమ్మ మేము అమ్మ మేము మా ఆయన పిల్లలు వచ్చాము. మా మరిది మా పాపని తీసుకెళ్ళాడు ఎక్కడికో. బాగున్నారు మా మామ, బాగున్నాడు. హాస్పిటల్ మాత్రం చాలా పెద్దది. మెడికల్ కాలేజ్ ప్లస్ హాస్పిటల్ రెండు ఉన్నాయి ఇందులో. ఇది మొత్తం హాస్పిటల్ వ్యూ. ఇది సెకండ్ ఫ్లోర్. ఇది అది కింద ఫస్ట్ ఫ్లోర్, ఇది సెకండ్ ఫ్లోర్.